Andhra Pradesh exhibitors మిత్రులందరికీ, అలాగే ఛాంబర్ సభ్యులందరికీ నమస్కారం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు రేపు జూన్ ఫస్ట్ నుంచి మీరు చేయబోయే కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ, ఆ కార్యక్రమం వల్ల మనం సాధించేది ఏమిటి అనేది ఒక ఆలోచనతో ఎలా చేస్తే బాగుంటుంది అని నాకున్న పరిజ్ఞానంతో నేను మీ ముందు రావడం జరుగుతుంది. అంటే నేను చెప్పేది రైట్ అని కానీ, నేను చెప్పేది ఫాలో అవ్వాలని కానీ ఉద్దేశంతో కాదు ఇది చేసేది. యాక్చువల్గా ఫిలిం ఇండస్ట్రీ బాగుండటానికి అతి ముఖ్య కారకులు, మొదటి వ్యక్తులు ఎగ్జిబిటర్స్. ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ అవని, తెలంగాణ అవని, వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా అవని, ఎగ్ ఎగ్జిబిటర్సే ముఖ్య కారకులు. ఎందుకంటే ప్రొడక్షన్కి ప్రేక్షకుడికి మధ్యలో ఉండేది ఖచ్చితంగా ఎగ్జిబిటర్. అందంగా చూపించడం, సినిమాను బాగా ఆడించడం, దాని నుంచి వచ్చే డబ్బుల్ని distributor ద్వారా నిర్మాతకు పంపటం, ఇదంతా చేసేది only one and only exhibitors only. ఆ ఎగ్జిబిటర్స్ ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి ముఖ్యమైన కారణం బాధ్యతారాహిత్యం కొంత, ఓటీటీలు అదర్ మీడియాస్ అటాక్ కొంత, ముఖ్యంగా పైరసీ కూడా. ఇప్పటికి కూడా పైరసీ చాలా తీవ్రంగానే ఉంది, పైరసీ కూడా. సో వీటన్నిటి వలన అటు ప్రొడ్యూసర్ నష్టపోతున్నాడు, ఇటు ఫిలిం ఇండస్ట్రీ టోటల్గా ఎటువైపు పోతుందో తెలియట్లేదు. ఎగ్జిబిటర్స్ కూడా సినిమాలు ఓటీటీలో చూస్తున్నాం కదా అని చెప్పి ప్రేక్షకుడు రాకపోవడం వల్ల ఎగ్జిబిటర్స్ కూడా మూతపడిపో మూత వేసుకునే పరిస్థితికి రావటం, అలాగే వీక్లీ రెంటల్స్ అనే పేరుతో వచ్చిన డబ్బు ప్రాపర్గా ఎగ్జిబిటర్కి షేర్ రావాల్సిన షేర్ రాకపోవటం, అనేక కారణాల చేత ఎగ్జిబిటర్ ఈరోజు మూసేద్దాం, స్ట్రైక్ చేద్దాం అనే స్టేజ్కి వచ్చింది. న్యాయంగా ఇది ఆలోచించాల్సింది నిర్మాతలు, నిర్మాతల కన్నా ముందు హీరోలు. ఈ డబ్బు ఎక్కువగా ఇప్పుడు ఎక్కువ శాతం మనీ చేరుతుంది ఓన్లీ కొంతమంది హీరోలకే. ఆ హీరోలు తీసుకుంటున్న డబ్బు కానీ, వాళ్ళ వలన తీసుకుంటున్న డైరెక్టర్లు తీసుకునే డబ్బు డబ్బు కానీ, ఇండస్ట్రీలో పెరిగిపోతున్న ఈ రెమ్యూనరేషన్స్ వలన కానీ మొత్తం మీద మనీ ఒక చోటకే వెళ్ళిపోతుంది. ఇది వరకు యూనిఫామ్గా ఉండేది, సినిమాలు రకరకాల బడ్జెట్లతో తీసేవాళ్ళు, రకరకాల సినిమాలు వచ్చేవి, ప్రేక్షకుడు అన్ని సినిమాలని ఆదరించేవాడు. మనీ ప్రాపర్గా ఎగ్జిబిటర్ దగ్గరికి, distributor దగ్గరికి షేర్ అయ్యేది. అటువంటిది ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి కారణం అనవసరమైన బడ్జెట్స్, విపరీతమైన రెమ్యూనరేషన్స్, ఈ డబ్బంతా కొన్ని చో కొన్ని ప్రాంతాలకే వెళ్ళటం, అక్కడే పోగుపడటం. ఇది సినిమా ఇండస్ట్రీ ఏ ఇండస్ట్రీకైనా కూడా ఆ మోనోపలి సిస్టమ్ ఇబ్బంది పెడుతుంది. దయచేసి ఈ ఈ విషయాలు నాకే తెలుసు అని నేను చెప్పట్లా, పెద్ద హీరోలకు తెలుసు, పెద్ద పెద్ద సినిమాలు తీసే నిర్మాతలకు తెలుసు, ఇండస్ట్రీలో ఉన్న అతి ముఖ్యమైన వ్యక్తులు సురేష్ బాబు కానీ, దిల్ రాజు కానీ, అరవింద్ కానీ, ఈ అందరికీ సినిమా ప్రొడక్షన్ గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది అనేది. ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో ఆ ఓటీటీకి అమ్మితే మంచి డబ్బు వస్తుంది కదా అని రావటం ఈ స్టేజ్లోకి వెళ్ళింది. అలా కాకుండా సినిమాని బతికించాలి అంటే పెద్దలు చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కలిసి కూర్చుని మనం ఇలా చేద్దామని అనుకుంటే సినిమా బడ్జెట్లు కంట్రోల్లోకి వస్తాయి, ప్రొడక్షన్ పెరుగుతుంది, నంబర్ ఆఫ్ సినిమాలు పెరుగుతాయి. ott గురించి ఆలోచించే పరిస్థితి చూసి ott అనేది పక్కన పెట్టి బడ్జెట్ చేసుకుని ott లేకుండా బడ్జెట్తో సినిమా తీయటం అనేది చేయాలంటే అది హీరోల వల్లే సాధ్యమవుతుంది. హీరోలు చెప్తే డైరెక్టర్లు, డైరెక్టర్లు చెప్తే ప్రొడ్యూసర్లు, ప్రొడ్యూసర్లకి ఎట్లా కావాలో ఇవన్నీ డిస్ట్రిబ్యూటర్లు చూస్తారు. డిస్ట్రిబ్యూటర్స్ కూడా విపరీతమైన రేట్లు పెట్టి విపరీతమైన రేట్లు పెట్టి ప్రొడ్యూసర్స్కి ఇచ్చి, ప్రొడ్యూసర్స్ ఆర్టిస్టులకి ఇచ్చి ఈ రెమ్యునరేషన్స్ విపరీతంగా పెంచేసి ఈ మోనోపలి వైపు ఇండస్ట్రీ వెళ్ళిపోవటం వలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబిటార్ ఈ స్థితికి రావటానికి కారణమని నేను నమ్ముతున్నాను. ఒకప్పుడు ఇదే ఎగ్జిబిటార్స్ మద్రాసులో ప్రొడక్షన్ ఉండగా ఇదే ఎగ్జిబిటార్స్ సినిమాలు ప్రింట్లు వస్తే ఎంత బాగా సినిమాలని ప్రదర్శించారు, ఎంత బాగా ప్రేక్షకులు ఆదరించారు, ఎన్ని సినిమాలు వంద రోజులు ఫంక్షన్లు చేశారు, రజతోత్సవాలు చేశారు, సంవత్సరాలు కూడా ఆడిని అవి because of theatres. అటువంటి థియేటర్స్ ఈరోజు మూతపడిపోయి మేము చేయలేము, మేము ఆడించలేము అనే స్టేజ్కి రావటానికి ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కారణమే. కాబట్టి నేను పెద్దగా ఎంతకన్నా ఎక్కువ చెప్తే కొన్ని అనవసరమైన నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. నేను పాజిటివ్గా అందరూ కూర్చుని ఏ చిన్న విషయానికైనా ఏ పెద్ద విషయానికైనా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా పెద్దలు, ఆర్టిస్టులు అందరూ కూర్చుని, డైరెక్టర్లు అందరూ కూర్చుని బడ్జెట్లు కంట్రోల్ ఒకటి, ott రిలీజులు ఒకటి, ఇవన్నీ క్షుణ్ణంగా ఆలోచించి ఒకటికి పది రోజులు ఆలోచించి థియేటర్లు మూసేయటం కాదు, థియేటర్లు తెరిసే ఉంచాలి, థియేటర్లో సినిమాలు రిలీజే చేయాలి. ఈ నంబర్ ఆఫ్ థియేటర్స్ వేసి ఒక రోజులోనే సినిమాని దులిపేసుకుని ఆ దులిపేసుకున్న డబ్బు చాలు ఇదే పెద్ద రికార్డు అని చూపి చెప్పుకోవటం, ఇవన్నీ ఈ పద్ధతులన్నీ మానేస్తే థియేటర్స్ బతుకుతాయి, స్ప్రెడ్ అవుతుంది సినిమాకి రిలీజ్, ఎక్కువ థియేటర్లో రిలీజ్ అవుతాయి, ఎక్కువ దూరం వెళ్తాయి, ఎక్కువ రోజులు ఆడతాయి, ప్రేక్షకుడికి కంఫర్టబుల్గా ఉండే రేట్లు పెట్టాలి.